తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనం గ్రామ సభ అరసవిల్లిలో నిర్వహించుకుంటున్నాం. ఇక్కడ మహిళా సోదరీమణులు అందరి సమక్షంలో ఈ గ్రామ సభ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గ్రామాల్లో గత ఈ 5 ఏళ్ళు కూడా వెనుకబడిన ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఇల్లు లోన్స్ కట్టిన లోన్స్ కానీ మంజూరు కాకుండా పెండింగ్ ఉండిపోయినవి. అలాగే ఇంకేమైనా సరే పెన్షన్స్ కొంతమందికి ఎలిజిబిలిటీ ఉండి ఇవ్వకపోయిన వల్ల వాళ్ళకి ఎలిజిబిలిటీగా మనం ఆ ఎందువల్ల రిజెక్ట్ చేశారో అది తెలుసుకొని అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ అందించే విధంగా నారా చంద్రబాబు నాయుడు గారు కంకణం కట్టుకున్నారు. వారి తోడు గౌరవనీయులైన అచ్చెన్నాయుడు గారు మన జిల్లా మంత్రివర్యులు, అలాగే మన రాష్ట్ర మంత్రివర్యులైన అచ్చెన్నాయుడు గారు, అలాగే మన కేంద్ర మంత్రివర్యులైన కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు, అలాగే మన శ్రీకాకుళం నియోజకవర్గం వచ్చేసరికి చరిత్రకారులు గుండా శంకర్ గారు మొత్తం శ్రీకాకుళం అభివృద్ధి బాటలు నడపడానికి కంకణం కట్టుకున్నారు. ఈ రోజు మీరు నిన్న చూసుంటారు, కుందివానిపేటలో మన అచ్చెన్నాయుడు గారు గత 5 ఏళ్ల క్రితం హుద్హుద్ తుఫాన్ వచ్చి ఇల్లులు కోల్పోయిన వారికి ఈ 5 ఏళ్ళు కూడా ఇవ్వలేని పరిస్థితి ఉంటే ఈ రోజు మన అచ్చెన్నాయుడు గారు స్వయాన దగ్గరుండి ఆ ఇల్లు ఇచ్చే ఏర్పాటు చేయగలిగేశారు. అలాగే వీటికే కాకుండా జిల్లా అభివృద్ధిలో ఆయన ప్రథమ పాత్రను నిర్వహిస్తున్నారు. అలాగే వరదల సమస్యలో కూడాను మన అచ్చెన్నాయుడు గారు రాష్ట్రంలో వరదలు విజయవాడ వచ్చేటప్పుడు ఆయన స్వయాన దగ్గరుండి పర్యటించి రామ్మోహన్ నాయుడు గారు, అలాగే మన అచ్చెన్నాయుడు గారు అక్కడున్న పేద ప్రజలకందరికీ ఆదుకునే విధంగా చర్యలు తీసుకున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం ఒకటే, ఈ రాష్ట్రాన్ని 2047 కల్లా స్వర్ణ ఆంధ్రప్రదేశ్ తయారు చేయాలనే లక్ష్యంతో కంకణం కట్టుకున్నారు. ఆ దిశగా అడుగులు వేద్దామని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు కంకణం కట్టుకున్నారు. పేద ప్రజల అభివృద్ధి ధ్యేయంగా చంద్రబాబు నాయుడు గారు కంకణంతో పనిచేస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సింది ఏంటంటే, హుద్హుద్ తుఫాన్లో ఇల్లుని కూడా ఈ రోజు ఇవ్వడం జరిగింది శ్రీకాకుళంలో. అదే కాకుండా ఈ కార్యక్రమంలో ఇక్కడ విచ్చేసిన గతంలో పెన్షన్స్ కానివ్వండి, ఇల్లులు కానివ్వండి, ఇందిరమ్మ ఇల్లులు పెండింగ్ గతంలో ప్రభుత్వంలో ఉండి పెండింగ్లు కంప్లీట్ చేయగలిగితే మళ్ళీ న్యూ ప్రాజెక్టుల కింద ఇల్లులు ఇవ్వడానికి తెలుగుదేశం ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మళ్ళీ ఇచ్చే లోన్స్ కూడా మళ్ళీ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం 4 లక్షల లోన్ వస్తే మీకు స్థలం ఉండి కట్టుకుని ఎలా అయితే, అది కాకుండా మీకు స్థలం ఇల్లు లేని వారికి అయితే సిటీలో అయితే 2 సెంట్లు, ఆ మామూలుగా అయితే రూరల్ అయితే 3 సెంట్ల స్థలాన్ని ఇవ్వడానికి సిద్ధపడుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడు గుడ్డ నీడ అంటూ నినాదంతో ముందుకు పోతుంది. నారా చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా ముందుకు దూసుకుపోతున్నారు. ప్రజా సంక్షేమమే ప్రభుత్వ లక్ష్యం. పేద ప్రజలు ఏమి అభివృద్ధి బాటలో నడపాలి. అలాగే మన అచ్చెన్నాయుడు గారు ఇటీవల ఒకటి ప్రకటించారు. అచ్చెన్నాయుడు గారు మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చేసి పేద ప్రజలకి, రైతులు సంక్షేమానికి, అభివృద్ధి బాటలకి గొర్రె, మేక, కోళ్లు పెంపకాన్ని చర్యలు చేపడుతున్నారు. ఈ ఇందులో భాగంగా 20 లక్షల వరకు కూడా లోన్ ఇచ్చే ఏర్పాటు ఉంది, మీరు పెట్టుకుంటామంటే. అలాగే 20 నుంచి కోటి రూపాయల వరకు కూడా ఉంది. వాళ్ళ స్తోమత, వాళ్ళ రేంజ్ బట్టి, వాళ్ళ ఫర్మ్ నడిపే దాన్ని బట్టి ఉంటుంది. దానికి 50% సబ్సిడీ కూడా ఉంటుంది. ఇలాగా రైతులకు కానివ్వండి, మిగతా వర్గాలు కానివ్వండి, అభివృద్ధి బాటలు నడపడానికే నారా చంద్రబాబు నాయుడు కంకణం కట్టుకున్నారు. మీరు ఒకటి ఆలోచించండి, గతంలో ఒళ్ళు వలిసి కష్టపడి పనిచేసిన కార్మికులు ఎందరో ఉంటారు. వాళ్ళకి వైన్ షాప్ కాడికి వెళ్తే పనికిరాని కల్తీ మందులు వచ్చి ఈ రోజు వాళ్ళ ఆరోగ్యాన్ని గుల్ల చేసే పరిస్థితి వచ్చింది. కానీ నారా చంద్రబాబు నాయుడు మళ్ళీ నాణ్యతమైన మందులు అందాలి, సక్రమంగా అందాలి ప్రతి ఒక్కరికి నిర్ణయం కట్టుకున్నారు. అలాగే ఏ రంగాన్ని చూసినా, ఏ విధంగా చూసినా మహిళలు అభివృద్ధి బాటంకే చేయడానికి వస్తున్నారు. మళ్ళీ నెక్స్ట్ చనిపోయిన వారికి ఇన్సూరెన్స్ క్లైమ్ కానీ గతంలో మన చంద్రన్న బీమాను చేసుకున్నాం. అలాగే మళ్ళీ ఇప్పుడు కూడాను బీమా కార్యక్రమం చేయడానికి తెలుగుదేశం ప్రభుత్వం ముందుంటుంది, కూటమి ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం. ఇప్పుడు ప్రతి ఒక్కరికి మన గ్రామంలో ఏ సమస్య ఉన్నా దానికి చూసే తప్పకుండా పనిచేయడానికి కంకణం కట్టుకున్నాం. గుండా శంకర్ గారు ఒకటే నేను చెప్పారు, అరసవిల్లి అభివృద్ధికి అలాగే అచ్చెన్నాయుడు గారు, రామ్మోహన్ నాయుడు గారు మేము అరసవిల్లి అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తామని వాళ్ళు చెప్పడం జరిగింది. అందుకు ఈ గ్రామాన్ని అభివృద్ధి బాటలో నడుపుతారని తెలియజేస్తూ ఉంటూ ఉన్నాను. అలాగే ఇక్కడికి విచ్చేసిన మహిళలందరికీ, సోదరిమణులకి ఒకటే మీకు శిరస వంచి పాదాభివందనం చేస్తున్నానమ్మా. ఎందుకంటే ఎప్పుడూ లేని విని కని విని ఎరుగని మనకి మెజార్టీ తీసుకొచ్చారు. ఈ రోజు అరసవిల్లి అంటే ఏ బూత్ ఓపెన్ చేసినా సరే అత్యధిక మెజార్టీ వచ్చింది. ఎప్పుడు కూడా ఇంత మెజార్టీ రాలేదు. తెలుగుదేశంకి సైలెంట్ గా ఉండి ఓటు వేశారు. మీ అందరినీ రుణం తీర్చుకోవాలని మాకు అధికారం వచ్చింది కాబట్టి ఏ అవకాశం వచ్చినా సరే మీ సమస్యలు తీర్చుకోవడానికి మేము ముందుంటామని తెలియజేసుకుంటూ ఉన్నాము. ఈ చక్కని అవకాశాన్ని ఇచ్చారు ప్రతి ఒక్కరు కూడాను. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం కంకణం కట్టుకున్నారు. మహిళలు కానివ్వండి, అలాగే ఇక్కడ పెద్దలు కానివ్వండి, అలాగే గ్రామ యువకులు కానివ్వండి, అందరూ కంకణం కట్టుకొని ప్రతి ఒక్కరు కూడా బూత్ తెరిచామంటే 200 మెజార్టీ, 300 మెజార్టీ అంటే ఈ శ్రీ అరసవిల్లి నుంచి అత్యధిక మెజార్టీ ఇచ్చిన ఘనత మన అరసవిల్లి ప్రజలకే దక్కుతుంది తెలుగుదేశం ప్రభుత్వానికి. అయినప్పటికీ కూడాను మిమ్మల్ని రుణం తీర్చుకోవడానికి ఏ విధంగా సాయశక్తులా కృషి చేస్తామని మాకు ఈ అవకాశం మీరు ఇచ్చారు కాబట్టి దాన్ని నెరవేర్చుకోవడానికి మేము ముందుంటామని తెలియజేస్తున్నాం. మీరు ఇల్లు లోన్లు కావాలన్నా, ఇల్లు లేని వాళ్ళు పూర్తి స్థాయిలో పట్టాలు కావాలన్నా ఎక్కడో దగ్గరను 2 సెంట్లు స్థలం ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయిస్తుంది రాబోయే రోజుల్లో. అలాగే గతంలో పెన్షన్స్ వితంతులు ఉంటారు కొంతమంది, వాళ్ళకి ఎందుకు పెన్షన్ ఇవ్వలేదు, ఏ కారణం చేత పెన్షన్ ఇవ్వలేదు, ఆ ప్రభుత్వం క్యాన్సిల్ చేసినా కూడాను మళ్ళీ పునరుద్ధరించడానికి అవకాశం ఎలిజిబిలిటీ ఉంటే డెఫినెట్గా మీకు అందరికీ చేసి తీరుతాను. నాకు మా అరసవిల్లి అభివృద్ధి చేసుకోవడం నాకు ముఖ్యం, ప్రధాన లక్ష్యంగా మేము కంకణం కట్టుకున్నాం, ఆ దిశగా అడుగులు వేస్తున్నాం. కనుక మీరందరూ ఈ చక్కనైన అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరి సోదరి సోదరి మనులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. ఇప్పుడమ్మా జ్యోతి భాస్కర్ గారు మాట్లాడతారమ్మా.
వేదికను అలంకరించిన.